హలో హాయ్ అండి. చూస్తుండగానే అప్పుడే 6 వారాలు అయిపోయాయండి. నేను సప్త శనివారాలు పూజ చేసుకుంటున్నాను కదా, లాస్ట్ వీడియోలో చెప్పాను నేను పూజకని ఇలా సిద్ధం చేసుకున్నానని. ఇప్పుడైతే గనక స్వామికి ప్రసాదాలు వచ్చి ఈరోజు దద్దోజనం చేస్తున్నానండి. అలానే వెండి ఖర్జూరాలు, తర్వాత మనము నువ్వుంటలు పెట్టుకుంటాం కదా 7, అవి కూడా ఇక్కడ పెట్టుకొని తర్వాత పండ్లు పూలు అన్నీ ఇలా రెడీ చేసుకున్నానండి, విడి పూలు అన్నీ కూడా. తర్వాత ఈరోజు ఆరో వారం కదా, అందులో కృష్ణాష్టమి కదా, అందుకనేసి స్వామికి పంచహారతి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇలా స్వామికి పంచోపచారాలు పూజ చేసిన తర్వాత ఇలా గోవిందనామాలు చదువుకుంటూ, మనకు వస్తే విష్ణునామాలు కూడా చదువుకోవచ్చండి. నేనైతే గోవిందనామాలు చదువుకుంటూ ఇలా తులసి దళాలతో పూజ చేసేసుకుని తర్వాత ఇలా ధూపము దీపము నైవేద్యము అన్నీ స్వామికి చూపించేసేసి తర్వాత టెంకాయ కొట్టుకున్నానండి. తర్వాత ఈ పూజ అయితే ఈరోజు ఇలా కంప్లీట్ చేసుకున్నాను. నేను పూజ అంతా చేసుకున్న తర్వాత 7 శనివారాల రథం కథ అయితే చదువుకోవాలి కదా, ఆ కథ అయితే చదువుకున్నానండి. తర్వాత కర్పూరంతో హారతిచ్చి నమస్కారం చేసుకున్నాను. ఈ ఆరో వారం పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. నేను మొన్న మొన్నే స్టార్ట్ చేసినట్టుండదండి, అప్పుడే నాకు 6 వారాలు అయిపోయినాయి అన్నమాట. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలానే ఈరోజు స్వామివారి అలంకరణ ఎలా ఉండదో నాకైతే కామెంట్ అయితే చేయండి. కింద అయితే కానీ ఈ ఉల్లి పెట్టి ఉల్లిపైన అయితే ఇలా చలివిడి దీపాలు అయితే పెట్టుకొని ఇలా అయితే స్వామిని అలంకరించినానండి. చూసారు కదా ఎంత కలగా.